నమస్కారం మిత్రులారా, పంచతంత్రంలోని మిత్రభేద రెండో భాగానికి స్వాగతం. కిందటి వీడియోలో దమనకుడు కరటకుడితో చెప్పబోతున్న కుక్క పని గాడిద చెయ్యబోయి తన్నులు తిని మరణించిన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఒక గ్రామంలో దావకమల్లుడు అనే చాకలివాడు ఉన్నాడు. అతడు ఒక గాడిదను కుక్కను పెంచుకున్నాడు. గాడిద చాకరేవుకు బట్టలన్నీ మోస్తుండేది. అందువల్ల గాడిదదే కష్టం అని దానికి బాగా తిండి పెట్టేవాడు. కుక్కదేముంది, దున్నలా తిని పడుకోవడమే కదా అనిపించింది చాకలికి. అందువల్ల అతడు కుక్కకు సరిగ్గా ఆహారం పెట్టడం మానేశాడు. గాడిదను బాగా మేపుతున్నాడు. యజమాని చూపుతున్న ఈ ప్రవర్తనకు కుక్కకు చాలా కోపం వచ్చింది. ఒకరోజు అర్ధరాత్రి చాకలి గుర్రుపెట్టి నిద్రిస్తున్న సమయంలో ఒక దొంగ చాకలివాడి ఇంట్లో ప్రవేశించి బట్టలన్నీ మూటకడుతున్నాడు. అది చూసి గాడిద కుక్కతో, మిత్రమా చూసావా, దొంగ ఇంటిలో దూరి మన యజమాని సొమ్మును, ఊరివారి బట్టల్ని కాజేస్తున్నాడు అన్నది. ఆ మాటకి కుక్క, నేనెప్పుడో చూశాను, కానీ నాకు కడుపు నిండా తిండి పెట్టకుండా మాడుస్తున్నాడు. మన యజమానికి తగిన శాస్తి జరగాలి, అందుకే నేను మొరగను అన్నది. వెంటనే గాడిద, నీవు మోసగాడివి, స్వామి ద్రోహివి, నీ పని నేను చేయలేననుకుంటున్నావా? నాకు నోరుంది, నేను అరవగలను చూడు అని యజమాని మేలుకొలిపి దొంగను పట్టుకునేలా చేస్తా అని చెప్పి గాడిద పెద్దగా ఒండ్రు పెట్టింది. దొంగ చేతికి చిక్కిన సొమ్ము బట్టల మూట తీసుకుని పారిపోయాడు. రోజంతా రెక్కలు నొప్పి పుట్టేలా బట్టలు ఉతికిన బడలికతో గుర్రుపెట్టి నిద్రిస్తున్న చాకలి తనకు నిద్రాభంగం కలిగిస్తున్న కోపంతో లేచి గాడిదని దుడ్డుకర్రతో చావబాదాడు. ఆ దెబ్బలకు గాడిద ప్రాణం వదిలింది. కాబట్టి సోదర, పరాధికారం పైన వేసుకుని రాజ్యోద్యోగులు ఎవరో చేయాల్సిన పనిని నీవు నిర్వర్తించడం నాకు నచ్చలేదు. నీవు నా సోదరుడివి కాబట్టి చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం కరటకుడు దమనకుడితో చెప్పాడు. కరటకుడు చెప్పిన మంచి మాటలు పెడచెవిన పెట్టి దమనకుడు కరటకునితో కలిసి సంజీవకము సమీపించి ఈ విధంగా మాట్లాడాడు. ఈశ్వరుని వంటి వాహనమైన నందీశ్వరుని వంటి ఓ వృషభరాజమా, నీకు నమస్కారం. ఈ అడవంతటికి రాజు పింగళక అనే సింహం. మేమిద్దరం ఆ రాజుగారి ప్రతినిధులం. ఆయన ఆజ్ఞ లేకుండా ఈ అడవిలో ఇంతవరకు ఏ మృగం స్వేచ్ఛగా తిరగడానికి, అరవడానికి వీల్లేదు. ఈరోజు నీ అరుపు విని రాజుగారు ఎవరో కొత్తగా వచ్చినవారు కాబోలు అని మన విషయం వారికి తెలిసి ఉండదు. మీరు వెళ్ళి నచ్చ చెప్పి మన వద్దకు తీసుకురండి. మేము వారిని సన్మానించి వారితో స్నేహం చేస్తామని మమ్మల్ని పంపారు. తమరు మా వెంట వస్తే మేము మిమ్మల్ని వారికి పరిచయం చేసి స్నేహం చేయిస్తాము అని పలికింది. దమనకుడు మాటలు విన్న సంజీవకం ఆలోచించి, దిక్కు లేకుండా అడవిలో తిరుగుతూ ఏ పులి నోట్లోనో పడేదానికంటే రాజదర్బారులో చేరి రాజుగారి స్నేహితుడిగా ఉండడం మంచిదనుకుని, సరే వెళ్దాం పదండి అని వారి వెంట బయలుదేరి పింగళకం వద్దకు వెళ్ళింది. సంజీవకం కరటకునితో కబుర్లాడుతూ నెమ్మదిగా నడుస్తూ వస్తూ ఉంటే దమనకుడు ముందుగా గబగబా పింగళకు వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి, మహారాజా, మనకు భయం కలిగేలా శబ్దం చేసింది ఎవరో కాదు, సంజీవకం అనే ఈ వృషభేంద్రుడు. అతడెంతో మంచివాడు, తెలివైనవాడు, బలవంతుడు, మీకు మంత్రిగా ఉండతగినవాడు. సెలవైతే వెళ్ళి అతన్ని తమ సన్నిధికి తీసుకుని వస్తాను అని చెప్పింది. పింగళకుడు సరే అలాగే తీసుకొనిరా అన్నాడు. దమనకుడు సంజీవకాన్ని తీసుకుని వచ్చి పింగళకుని ముందు నిలిపాడు. సంజీవకం మృగరాజుకు నమస్కారం చేసి, రాజా, మీ అనుమతి లేక నేను ఈ అడవిలో ప్రవేశించాను. ఇష్టానుసారం ప్రవర్తించాను. ఇది నేను తెలియక చేసిన తప్పు. కాబట్టి క్షమించండి అనగానే పింగళకుడు ఎంతో సంతోషించాడు. సంజీవక, భయపడకు. నేటి నుండి నీవు నాకు మిత్రుడివి. అంతేకాదు, ఇప్పటి నుండి నీవు నా మంత్రిగా ఉండు. నీ ఇష్టానుసారం ఈ అడవిలో తిరుగు. నా మిత్రుడిగా సర్వ మర్యాదలు అందుకో అన్నాడు. సంజీవకం అనే ఎద్దు పింగళకం అనే సింహం స్నేహాన్ని పెంచుకొని రోజురోజుకు అతని మన్ననలు పొందుతూ ఉండేది. పింగళకుడు అనే సింహం కూడా బంధుమిత్రులను సరిగ్గా చూడక అశ్రద్ధ వహించాడు. తమ రాజు ఇలా మారడానికి వారంతా ఎంతగానో విచారిస్తున్నారు. కరటక దమనులకు కూడా రాజుగారితో సంబంధం చాలా వరకు తగ్గింది. ఒకనాడు కరటకుడు, ఎద్దుని తెచ్చి గద్దెనెక్కించింది నేను. అది మరిచి సంజీవకం తనకు మేలు చేశామనే విశ్వాసం కూడా లేకుండా మనల్ని నిరుత్సాహపరుస్తుంది. పింగళకం కూడా గౌరవించడం లేదు సరికదా, మాట్లాడాలన్నా వారి ఇరువురు ఇంకొకరికి అవకాశం ఇవ్వడం లేదు. మనకే కాదు, మునుపటి రాజుమిత్రులకు, బంధువులకు కూడా మనం చేసిన పని వల్ల కష్టమే కలిగింది. నేను ముందుగానే మనకెందుకంటే నీవు వినలేదు. దీనికంతటికీ నీవే కారణం కదా అని దమనకుడితో అన్నాడు. దానికి దమనకుడు, తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్న సామెత నా విషయంలో నిజమయ్యింది. ఇలా జరుగుతుందని నేను మాత్రం కలగన్నానా? నేను పొందదలిచిన మంత్రి పదవి సంజీవకముకు దక్కింది. నా పాచిక పారలేదు. చేతులారా చేసుకున్న అపరాధానికి నక్క, సన్యాసి, దేవవర్మల మాదిరిగా నేను మోసపోయాను అంటూ కథ ప్రారంభించింది. పూర్వం ఒక చోట బాగా బలిష్టమైన రెండు పొట్టేలు పోట్లాడుకుంటూ ఉన్నాయి. అవి దూరంగా వెనక్కు వెళ్ళి పరిగెత్తుకుని వచ్చి ఢీకొనడం మొదలుపెట్టాయి. రెండూ బాగా బలిష్టంగా ఉండడం చేత ఒకదాన్నొకటి తీసిపోక పోట్లాడుకుంటున్నాయి. వాటి తలలు పగిలి అవి రెండును ఢీకొన్న చోట రక్తం గడ్డకట్టింది. ఆ పోట్లాట చూసిన ఒక నక్కకు ఆ నెత్తురు చూడగానే నోరూరింది. పొట్టేలు వెనక్కు దూరంగా వెళ్ళి మరలా వచ్చి ఢీకొనేలోగా ఆ రక్తాన్ని నాకేయాలనుకుంది. అలా నాకుతుండగా రెండు పొట్టేలు రివ్వున వచ్చి ఢీకొన్నాయి. వాటి తల తాకిడికి మధ్యలో నక్క నలిగి చచ్చిపోయింది. దురాశ నక్క ప్రాణాలు తీసింది. మంత్రి పదవికై గల ఆశతో నేను మోసపోయాను అని దమనకుడు కరటకునితో చెప్పాడు. అంతేకాకుండా దేవశర్మ అనే సన్యాసిని మోసగించి ఆషాఢభూతి కథ కూడా చెప్తాను విను అని ప్రారంభించాడు. పూర్వం ఒక ఊరిలో దేవశర్మ అనే సన్యాసి ఒకడుండేవాడు.
అతడు బాగా చదువుకున్నాడు. అనేక విషయాలు తెలిసినవాడు. చక్కగా ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఊళ్ళన్నీ తిరిగి ప్రజలకు వేదాంతం బోధించేవాడు. భక్తుల కథలు, దేవుని కథలు వినిపిస్తూ జీవించేవాడు. ఆయన బోధలు వినడానికి జనాలు తండోపతండాలుగా వచ్చేవారు. వారు భక్తితో దేవశర్మకు పళ్ళు, ఫలాలు, దక్షిణాలు, తాంబూలాలు సమర్పించేవారు. కానుకలు తెచ్చిన వారితో దేవశర్మ, ఎందుకు నాయనా నాకు ఇవన్నీ, ఎందుకు తల్లి మీకు ఈ శ్రమ అని పైకి పలుకుతూనే లోలోపల సంతోషిస్తూ వాటిని స్వీకరించేవాడు. పళ్ళు, ఫలాలు తిన్నని తిని మరికొన్ని భక్తులకు ప్రసాదంగా పంచేవాడు. డబ్బు మాత్రం జాగ్రత్తగా తన వద్ద ఉన్న బొంతలో దాచేవాడు. ఎప్పుడు ఆ బొంతను పైన కప్పుకొని కూర్చుండేవాడు. ఒకనాడు ఆషాఢభూతి అనే యువకుడు ఈ విషయం కనిపెట్టి ఈ విషయం కనిపెట్టి సన్యాసి వద్ద బొంత కాజేయాలని ఒక ఉపాయం పన్నాడు. అతడు దేవశర్మ వద్దకు వచ్చి మాయమాటలు చెప్పి అతన్ని నమ్మించి అతడి శిష్యునిగా చేరి ఎంతో వినయ విధేయతలతో సేవలు ఆరంభించాడు. కొన్నాళ్లకు సన్యాసికి శిష్యుడి మీద బాగా నమ్మకం కుదిరింది. తానెక్కడికి పోయినా శిష్యుణ్ణి వదిలి వెళ్ళేవాడు కాదు. ఒకనాడు గురు శిష్యులిద్దరూ ఒక గ్రామం వెళ్ళారు. మరునాడు తిరిగి తమ ఊరు వస్తున్నారు. కొంత దూరం వెళ్ళగానే ఆషాఢభూతి, గురువుగారు ఎంతో అపచారం జరిగింది. రాత్రి మనం నిద్రించిన ఇంటివారి చీపురు పుల్ల ఒకటి నా సంచి కంటుకొని వచ్చింది. అక్కడ నేను అది గమనించలేదు. ఎంత ఘోరం జరిగిందో చూడండి. గడ్డి పరకైనా పరుల సొమ్ము పాము వంటిది కదా. పరధనాన్ని కాజేయడం కన్నా పాపం లేదు కదా అని తమ పోటీ పెద్దలు చెప్తారు కదా. తమ సెలవైతే నేను ఇప్పుడే వెళ్ళి ఈ సొమ్మును ఆ ఇంటివారికి ఇచ్చి వస్తాను అని వెనక్కి పరిగెత్తి దారిలో కొంతసేపు గడిపి తిరిగి వచ్చాడు. అప్పుడు గురువుగారు, శిష్య, నీ బుద్ధి మెచ్చుకోదగినది. ఇతరుల సొమ్ము గడ్డిపోచైనా అంటుకోరాదనే అభిప్రాయం గల నీ వంటి శిష్యుడు దొరకడం నిజంగా నా అదృష్టం అని పొగిడాడు. ఇంతలో సాయంకాలం అయ్యింది. సంధ్యావందనం చేసుకునే నిమిత్తం దేవశర్మ తన బొంతను, ఇతర సామాగ్రిని ఆషాఢభూతి చేతికిచ్చి, నాయనా, వీటిని జాగ్రత్తగా చూస్తూ ఇక్కడ కూర్చో. నేను చెరువులో స్నానం చేసి సంధ్యావందనం ముగించుకుని వస్తాను అని చెప్పి వెళ్ళాడు. అదే మంచి సమయం అని అని భావించి ఆషాఢభూతి బొంతతో సహా పారిపోయాడు. కొంతసేపటికి దేవశర్మ గట్టుపైకి వచ్చి చూడగా ఆషాఢభూతి కనిపించలేదు. శిష్య ఆషాఢభూతి, నాయనా ఆషాఢభూతి, ఎక్కడున్నావు? త్వరగా రా నాయనా అని తన గొంతు చించుకొని కేకలు వేశాడు. ఎంతగా అరిచి గీ పెట్టినా, ఎంత గాలించినా శిష్యుడి జాడ తెలియలేదు. మంచివాడని, ఉత్తముడని శిష్యుణ్ణి నమ్మి ఎన్నాళ్ళ నుండో దాచుకున్న ధనమంతా ఈ దుర్మార్గుడి పాలయ్యిందే, ఈ దుర్మార్గుడికి అప్పగించానే అని దేవశర్మ ఎంతో దుఃఖించాడు. ఆషాఢభూతి వంటి నమ్మక ద్రోహులుంటారు ఈ లోకంలో. కాబట్టి త్వరపడి ఎవరిని నమ్మరాదు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. తాడెక్కేవాడి వాడి తలదన్నేవాడుంటాడు. దానము భోగము ఎరగని లోబివాడు కూడబెట్టిన ధనం చివరకు దొంగల పాలై తీరుతుంది.
అని ఈ కథ సారాంశం. దమనకుడు వలన పై కథలన్నీ విన్న కరటకుడు, ఈ కథలు సరే, మరి నీవిప్పుడు ఏమి చేయదలిచావు అని అడిగాడు. దానికి దమనకుడు, వెంటనే సంజీవకం పింగళకుల స్నేహం చెడగొట్టాలి. దానికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి. ఎంత కష్టమైన పనైనా ఉపాయంతో ఇట్టే సాధించవచ్చు. పూర్వం ఒక కాకి ఉపాయంతో పాముని చంపించింది. ఆ కథ చెప్తాను విను అన్నాడు కరటకునితో. మనం త్వరలో కాకి ఉపాయంతో పాముని చంపించిన కథను తెలుసుకోబోతున్నాం. పంచతంత్రంలోని మిత్రభేదంలోని కథలు మీకు ఆనందంగా, విజ్ఞానంగా అనిపిస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ త్వరలో కలుసుకుందాం.